Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ఆగస్టు నెల పదకొండవ తారీఖు. ధైర్యము కలిగి ఉండుము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాన్ని చేయునుగాక. ఆమేన్. మొదటి దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినములో దేవుడు ఒక వాగ్దానాన్ని దేవునికి ఇస్తున్నాడు, ధైర్యము కలిగి ఉండుము. ఈ కడవరి దినాల్లో, ఈ పరిస్థితుల్లో ధైర్యము ఎవరికి సరిపోవటం లేదు. ఏదో ఒక పరిస్థితులు, ఏదో ఒక బాధ ఉండటం బట్టి ధైర్యము సరిపోక చాలామంది ఆత్మహత్యలు చేసుకోవటం కానీ, చాలామంది కంగారు పడటం కానీ, అర్థం కాని పరిస్థితుల్లో ఉండటం కానీ చాలామంది ఉన్నారు కదండి. ధైర్యము కలిగి ఉండుమని ప్రభు చెప్తున్నాడు. బైబిల్ గ్రంథములో ప్రతి మాటను మీరు చదువుతున్నప్పుడు భయపడకము, ధైర్యము కలిగి ఉండము, నిబ్బరం కలిగి ఉండము అనే మాటలు కనబడతాయి. భక్తులు ఎందుకు అన్నారు, సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు ఆ మాట ఉంటుంది, భయపడకము అనే మాట. కాబట్టి ఏ విషయంలో మనం భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మనం భయపడే ప్రసక్తి లేదు. ఇంకొక మాట చెప్పిన ఆయన ఇంకో మాట అన్నాడు, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో అదే చేస్తాడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి తెలుసు ఏది మంచిదో, మనం భయపడ అవసరం లేదు, దేని గురించి దిగులు పడ అవసరం లేదు, దేని గురించి కంగారు పడ అవసరం లేదు. దేవునికి ఏది మంచిదో తెలుసు, తన దృష్టికి ఏది మంచిదో అదే చేస్తాడు. దేవుని దేవుడు అనుకుంటే ఆయనకు అసాధ్యమైనదంటే ఏదియో లేదు ప్రియులారా. కాబట్టి మనం ఏ విషయంలో కంగారు పడకుండా ధైర్యము కలిగి ధైర్యము కలిగి మనం ప్రభు వైపు చూసినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు, దేవునితో సావాసం కలిగి ఉన్నప్పుడు ప్రభువే మనకి ప్రతీదీ ఆయన మనకి సమకూరుస్తాడు. మనం ఏ విషయంలో భయం కలిగి ఉండకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. ఎందుకు ధైర్యం కలిగి ఉండాలంటే మనం ఆరాధించే దేవుడు ఆయన ఒక ఉన్నతమైన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన రాజు, ఆయన ప్రభులే ప్రభు ఉన్నాడు. కాబట్టి ఆయనకి మనం, మనకి తండ్రి అయి ఉన్నాడు కాబట్టి, మనం బిడ్డలుగా ఉన్నాం కాబట్టి ఆయన నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. కాబట్టి ధైర్యంగా ఉండని ప్రభు ఇస్తున్న వాగ్దానం బట్టి ఈరోజు ఎత్తుపట్టి ప్రార్థించు, ధైర్యము కలిగి ఉండము. దేవుడు ఏదైతే తన దృష్టికి అనుకుంటున్నాడో అదే చేస్తాడు, అదే నీ జీవితంలో నెరవేరుస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను స్థిరపరిచే దేవుడు ఆయన.
కాబట్టి ఈరోజు ఒక తీర్మానంలోకి రండి. ప్రభు కొరకు రోషం కలిగి బ్రతికండి, ధైర్యంగా ఉండండి. పిరికాత్మ దేవుడు మనకి ఇవ్వలేదు, కానీ దత్తపుత్రాత్మను దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని మహాకృప మన పట్ల ఉంది కాబట్టి ఏ విషయంలో మనము భయపడవసరం లేదు, ఏ విషయంలో మనము దిగులు పడవసరం లేదు. ధైర్యంగా ఉందాం, దేవుని కోసం యథార్థంగా బ్రతుకుదాం, దేవుని కోసం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ పునరుద్ధాన దినములో అయ్యా నీ బిడ్డలందరి గురించి ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ప్రభా, అనేకమైన అయా తండ్రి నీ బిడ్డలు అయా బాధలు, పరిస్థితులు, శ్రమలు బట్టి ధైర్యం కోల్పోయిన బిడ్డలు ఉన్నారు. వారందరి గురించి ప్రార్థిస్తున్నాను. యేసు నామంలో నీ బిడ్డలందరినీ అయా మీరు దీవించండి. అయా తండ్రి ధైర్యాన్ని ఇవ్వండి నీ బిడ్డలందరికీ. అయా మీరు స్వస్థపరచండి, బాగు చేయండి, లేవనెత్తండి. ప్రత్యేకమైన కోణంలో నీ బిడ్డల్ని ప్రభు మీరే దీవించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ కొందనాలు. ఈ పునరుద్ధాన దినములో నీ బిడ్డలందరూ ధైర్యం కలిగి అయ్యా తండ్రి నీ బిడ్డలందరూ ప్రభు సంతోషముతో కుటుంబంతో కలిసి నీ సన్నిధిలో పాలు పొందే భాగ్యాన్ని నీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థన చేస్తూ దీవించమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.